B N B T V ప్రేక్షకులకి స్వాగతం. నేడు జరగబోయే ఎన్నికలు మరామత్తులు చాలా విచిత్రముగా కనిపిస్తున్నాయి. ఒక మాజీ కేంద్ర మంత్రి, ఆయన పేరు చెప్పమంటారా, మోహన్ రావు, మాజీ కేంద్ర మంత్రి. ఆయన నిన్న మొన్న దాకా తిరుపతిలో జరిగిన సన్నివేశాలు పట్ బట్టి పోలీసులపై విశ్వాసం లేదు మాకు, దయచేసి కేంద్రం వెంటనే ఆంధ్రప్రదేశ్ను జోక్యం చేసుకొని రాష్ట్రపతి పాలన విధించాలి, ఎన్నికలు సజావుగా జరగాలంటే, ఈ తుగ్లక్ పాలన పోవాలంటే వెంటనే రాష్ట్రపతి పాలన విధించాలి. తిరుపతిలో జరిగిన సన్నివేశం ఎక్కడా జరగదు, జరగబోదు. కానీ జగన్మోహన్ రెడ్డి కనుసైగల్లో పోలీసులు చేసిన అఘాతకాలు ఇవన్నిటికీ నిదర్శనం ఇదే. కాబట్టి వెంటనే జగన్మోహన్ రెడ్డిని రాజీనామా చేయించి తన పదవికి వెంటనే రాష్ట్ర కేంద్రం పట్టించుకొని దీనికి ఈ చర్యని ఇమ్మీడియట్లీగా రాష్ట్రపతి పాలన పెడితే ఎన్నికలు సజావుగా జరుగుతాయి. లేకపోతే మళ్ళా ప్రతి చోట కూడా ఇదే జరుగుతుంది, తిరుపతి సంఘటనే ప్రతి చోట జరుగుతుందని చెప్పి రా మన ఎంపీ మో మోహన్ మాజీ మాజీ మంత్రి మోహన్ రావు గారు తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇదంతా ఎంతవరకు నిజం జరుగుతుందో, ఎంతవరకు కేంద్రం పట్టించుకుంటుందో ఈ విషయాన్ని మీరందరూ మీ అభిప్రాయాల్లో కామెంట్ చేసి మీ అభిప్రాయం తెలియజేయండి. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ముందుగా. Thank you.